మా బిగ్ బాస్ సినిమా మన శంకర్ వరప్రసాద్ టికెట్ నేను వేలంలో కొన్నాను. కొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అనంతపూర్ నుంచి ఫ్యాన్స్ అందరూ సన్మానం చేసి నన్ను కేక్ కటింగ్ కి పిలిచారు. ఫస్ట్ డే సినిమా టికెట్ కొన్నప్పుడే చెప్పాను, ఈ సినిమా ఇండస్ట్రీలో ఎవరు టచ్ చేయలేరని. ఈరోజు అదే జరుగుతుంది. ఇండస్ట్రీలో వేరే హీరో ఈ సినిమా టచ్ చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఈ రోజుకి సినిమా రిలీజ్ అయ్యి 12వ తేదీ నుంచి ఈ రోజు 200 కోట్లు దాటిపోయింది. సినిమాలో సాంగ్స్ కానీ, కామెడీ కానీ, విక్టరీ వెంకటేష్ ఎంట్రీ కానీ, నయనతార యాక్టింగ్ కానీ చాలా సూపర్. ఇంకా ప్రజలందరూ ఈ సినిమా చూసి ఇంకా బంపర్ హిట్ చేయాలా. ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా ఈ చిత్రం చూసి ఆనందించాలని నా మనవి.
ఈరోజు మన అనంతపురంలో మనశంకర్ వరప్రసాద్ సూపర్ హిట్ దిశగా కాకుండా బ్లాక్ బస్టర్ దిశగా సంక్రాంతికి 2026 సంవత్సరంలో మొట్టమొదటి బ్లాక్ బస్టర్ చిత్రంగా నమోదయ్యి మంచి కలెక్షన్స్ తో, సూపర్ హిట్ కలెక్షన్స్ తో నడుస్తున్నది అనంతపురంలో. అలాగే ఈ 5 రోజులు గాను 225 కోట్లు గ్రాస్ సంపాదించి మెగాస్టార్ చిరంజీవి చిత్రాలు నంబర్ 1 రికార్డ్ గా వెలుగొందుతుంది. ఇందులో భాగంగా మన తేజస్ రాయల్ గారు మరియు చిరంజీవి ఫ్యాన్స్ గారు ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమం అనంతపురం కళ్యాణదుర్గం రోడ్డు నందు రాజు హోటల్ దగ్గర నిర్వహించబడుతుంది. ఈ అభిమానులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అనంతపురంలో నిన్నటికి కోటి రూపాయల పైన గ్రాస్ కలెక్షన్ వచ్చింది. కానీ థియేటర్ ప్రాబ్లం వల్ల 3 రోజులకే రావాల్సిన కోటి రూపాయలు 2 రోజులు లేట్ గా వచ్చింది. అభిమానులకు మాకు చాలా బాధగా ఉంది. థియేటర్లు వేయమంటే వేయడం లేదు. ఇది ఎందుకంటే వ్యాపారము, కానీ మా మెగాస్టార్ చిత్రంలోనే వ్యాపార లక్షణాలు చూపించి మమ్మల్ని చాలా బాధ పెట్టారు. నిజం ఏదైతేనేమి ఒక 2 రోజులు లేట్ అయినా కానీ కోటి రూపాయల గ్రాస్ 3 రోజులు రావాల్సింది 5 రోజులకు వచ్చింది. ముఖ్యంగా తేజస్ రాయల్కి స్టేట్ రికార్డ్ సాధించినాడు. 1,15,000 రూపాయలు వేలం పట్టులో మొదటి ఆట మొదటి టికెట్ కొని మన అనంతపురానికి విజయ గర్వంగా చెప్పుకోవడానికి ఆయన ఒక రికార్డు సాధించిన ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం నిర్వహించిన అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మెగా అభిమానులందరూ ఒక కలర్ కాదు, ఇట్లా రెండు కలర్లు ఎగిరేసుకొని సగర్వంగా పండగ చేసుకునే పండగ మనకి సంక్రాంతి ఇచ్చినటువంటి అనిల్ రావిపూడి గారికి, అలాగే ఇందులో కీలక పాత్ర పోషించిన మా దైవం కొణిదెల పవన్ కళ్యాణ్, కొణిదెల చిరంజీవి గారికి, అదే విధంగా మా ప్రొడ్యూసర్స్ సుస్మిత గారికి, అనిల్ రావిపూడి గారికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రపంచ వ్యాప్తంగా హైయెస్ట్ గ్రాసర్ గా చిరంజీవి గారి చరిత్రలోనే 225 కోట్లు ఫస్ట్ వీక్ లో హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచిన మన శంకర ప్రసాద్ చిత్రాన్ని ఇంతటి ఆదర అభిమానాలు చూపిస్తున్న ప్రతి ఒక్క అభిమానికి, ప్రతి ఒక్క ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కళ్యాణదుర్గం బైపాస్ లో మొదటి ఆటోకి మొదటి టికెట్ ప్రీమియర్ షోకి 1,15,000 రూపాయలకి సొంతం చేసుకున్న తేజస్ రాయల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా సంబరాలు చేసుకోవడం చాలా ఆనందించదగ్గ విషయం. అలాగే అనంతపురం చరిత్రలోనే మెగాస్టార్ చిరంజీవి గారి చిత్రసీమకు వచ్చినప్పటి నుంచి హైయెస్ట్ గా మా సైరా నరసింహారెడ్డి రెండో రోజే కోటి రూపాయలు కొట్టింది. But due to some theatre technical issues కారణంగా థియేటర్ లో సరిగ్గా సమయ స్క్రీన్స్ అందుబాటులో లేకపోవడం వల్ల సినిమా కొద్దిగా 2 డేస్ బిఫోర్ రావాల్సిన కలెక్షన్ 3 డేస్ బిఫోర్ వచ్చింది. కానీ దానికి కూడా మేము ఏం చింతించలేదు. ఇంకా మా మంచి కలెక్షన్, మంచి రికార్డు వస్తుందని చెప్పి కూడా కోరుకుంటున్నాం. అలాగే ప్రేక్షకులందరూ కూడా ఇంతటి ఆదరణ, ఇంతటి అభిమానం చూపిస్తున్న ప్రేక్షకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
5 రోజులకి 226 కోట్లు గ్రాస్ చేసినందుకు, మా మెగాస్టార్ ని సినిమా సూపర్ బంపర్ హిట్ అయినందుకు మా అభిమానులంతా, టౌన్ లో ఉండేవాళ్ళు, మా అభిమానులందరూ కలిసి కేక్ కట్ చేయడం జరిగింది. ముఖ్య అతిథులకు వచ్చిన రాయల్ తేజ అన్న గారికి, నాగేంద్ర అన్న గారికి, పవన్ అన్న గారికి, మా సీనియర్ అయిన చంద్రమౌళి అన్న గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.